కౌంటింగ్ పై cm jagan ఫోకస్ పెట్టారు. ఇవాళ మధ్యాహ్నం పార్టీ ముఖ్య నేతలతో cm jagan భేటీ కానున్నారు. కౌంటింగ్ ఏర్పాట్లు, పోస్టల్ బ్యాలెట్ వివాదం తదితర అంశాలపై చర్చించనున్నారు cm jagan. అలాగే కౌంటింగ్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏజెంట్ల అలర్ట్, ఇతర అంశాలపై చర్చించనున్నారు. కౌంటింగ్ పై cm jagan ఫోకస్ పెట్టారు. ఇవాళ మధ్యాహ్నం పార్టీ ముఖ్య నేతలతో cm jagan భేటీ కానున్నారు. కౌంటింగ్ ఏర్పాట్లు, పోస్టల్ బ్యాలెట్ వివాదం తదితర అంశాలపై చర్చించనున్నారు. అలాగే కౌంటింగ్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏజెంట్ల అలర్ట్, ఇతర అంశాలపై చర్చించనున్నారు cm jagan. కౌంటింగ్ పై cm jagan ఫోకస్ పెట్టారు. ఇవాళ మధ్యాహ్నం పార్టీ ముఖ్య నేతలతో cm jagan భేటీ కానున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, కౌంటింగ్ ఏర్పాట్లు, పోస్టల్ బ్యాలెట్ వివాదం తదితర అంశాలపై ఇవాళ cm jagan పార్టీ నేతలతో చర్చించనున్నారని తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
లక్ష్మి, ఈ రోజు ఎర్లీ అవర్స్ లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన అనంతరం గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. అక్కడి నుంచి ఆయన తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చినటువంటి సిచ్యువేషన్. సో దాదాపుగా పదిహేడు రోజుల పాటు ఆయన విదేశాల్లో ఎలక్షన్ పోలింగ్ తర్వాత ఆయన ఫ్యామిలీతో వెకేషన్ కి వెళ్లారు. ఆ తర్వాత ఈ రోజు ఊళ్ళోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిస్థితులు, ఎందుకంటే పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింసాకాండ ఏదైతే ఉందో ఆ హింసాకాండకి సంబంధించినటువంటి అంశాలపైన అటు ఇంటెలిజెన్స్ కి సంబంధించి ఇటు పార్టీకి సంబంధించినటువంటి రెండు నివేదికలను కూడా ఈ రోజు ముఖ్యమంత్రి పరిశీలించబోతున్నారు. ఎందుకంటే మాచర్లలో పల్నాడు జిల్లాలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఈవీఎం ధ్వంసం చేసినటువంటి కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అవడం, ఆయన కోర్టు జోక్యంతో బెయిల్ పై బయటకు రావడం, ఈ మొత్తం ఎపిసోడ్ కి సంబంధించినటువంటి వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్ర సంచలనంగా మారింది. ఇదే నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం తర్వాత పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు, జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖ నాయకులతో ఆయన సమావేశం అవుతారు. కొంతమందితో వర్చువల్ గా కూడా సమావేశం అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎందుకంటే నాలుగవ తేదీన జరిగేటువంటి కౌంటింగ్ కి సంబంధించి కౌంటింగ్ కి సంబంధించి ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉందో ఆ వివాదానికి సంబంధించినటువంటి అంశం పైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా క్లారిటీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఓవర్కమ్ చేసే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సీఈఓ పూర్తిగా భిన్నమైనటువంటి వైఖరిని అనుసరిస్తున్నారన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేవనెత్తినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరిగేటువంటి సమావేశంలో నాలుగో తేదీన జరిగేటువంటి కౌంటింగ్ సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా కౌంటింగ్ ఏజెన్సీకి సంబంధించినటువంటి తీసుకోవాల్సినటువంటి చర్యలు పైన కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇందులో భాగంగానే జరిగేటువంటి రాజకీయ ఎత్తుగడలకు సంబంధించి ఇప్పటికే సర్వేలు కూడా వస్తున్నటువంటి ఈ రోజు సాయంత్రం నుంచి కూడా సో వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టబోతున్నారు. విదేశీ పర్యటన తర్వాత ఆయన పార్టీ నాయ నాయకులతో సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలు చర్చించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.